హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి ఒక రెసిపీ అండి. ఈ కర్రీ తిన్న తర్వాత మీరు ఎంత ఫేవరెట్ కర్రీ అయినా తినండి, ఈ కర్రీ టేస్ట్ అయితే బీట్ చేయలేదు, that's for sure. ముందుగా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఈ తాలింపు వేగిన తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగాలి. ఇది వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ కర్రీకి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. మీరు ఎంత కావాలి క్వాంటిటీ అనేది దాన్ని బట్టి ఆనియన్స్ తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు ఆనియన్స్ తీసుకున్నాను, పెద్ద సైజువే, ఇవైతే సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆ పసుపు అంతా కూడా మొత్తం ఆయిల్లోకి స్ప్రెడ్ అయిపోవాలన్నమాట. ఆనియన్స్ అసలు ఎక్కువ టైం వేగే పని ఉండదండి, జస్ట్ ఒక వన్ మినిట్ అనమాట. జస్ట్ ఆ పసుపుతో కలిసిపోతే సరిపోతుంది. తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న మునక్కాయలు యాడ్ చేసుకోవాలి. సో మునక్కాయలు చూసారు కదా, నేను చిన్న చిన్న సైజువి కట్ చేశాను. చిన్నగా కట్ చేసుకోండి, బాగుంటాయి. లేదు మీకు పెద్దగానే ఇష్టం అలానే తింటాము అంటే పెద్ద సైజు నార్మల్గా మనం మునక్కాయ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఎక్కువసేపు ఏం వేగకూడదండి, ఎందుకంటే ఇప్పుడు మనకి మునక్కాయలతో పాటు వేగుతాయి. ముందే కొంచెం ఎక్కువసేపు వేగినాయి అనుకోండి, తర్వాతకి మాడిపోతాయి అన్నమాట. సో అందుకే ఒకసారి వేయగానే జస్ట్ ఒక్కసారి కలిపేసుకొని ఇంకా వెంటనే మనం మునక్కాయలు వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసుకోవాలి. జస్ట్ వన్ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఏమి వేసుకోకండి. ఈ మునక్కాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లోనే కొంచెం బాగా వేగాలి. అప్పుడు ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఇప్పుడు చూసారు కదా, కొంచెం వేగినాయి అనమాట. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి మనం. మూత పెట్టేసుకొని మొత్తం మగ్గిపోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా మనం బాగా మగ్గించుకోవాలి. అప్పుడు ఏంటంటే ఆ ఆయిల్ కూడా మునక్కాయ ముక్కలకి పట్టేసి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా, మధ్య మధ్యలో ఒకసారి కదుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అలా అని చెప్పి ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి బాగోదన్నమాట. కొంచెమే ఆయిల్ వేసుకోండి, కానీ మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఈ మునక్కాయ ముక్కలు మెత్తగా వేగిపోయేదాకా ఉంచుకోవాలి. కొంచెం మగ్గుతాయి కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా దగ్గర పడి మునక్కాయ ముక్కలు మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిల్క్ యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు మిల్క్ యాడ్ చేసుకోకండి. మిల్క్ యాడ్ చేస్తే అప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట, టేస్ట్ కూడా మారిపోతుంది. మీకు ఒకవేళ నచ్చితే కారం వేసుకోండి. మామూలుగా అయితే కారం వేసుకోకుండానే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. మేమైతే కారం వేసుకోకుండా చేసుకుంటాము, చాలా కమ్మగా ఉంటుంది కర్రీ అయితే. లేదా ఒక పచ్చిమిర్చి లేదా రెండు పచ్చిమిర్చి వేసుకోండి, అంతేకాని కారం కానీ పచ్చిమిర్చి కూడా అవసరం లేదు అసలు అయితే. కొంచెం సేపటికి ఇలా కొంచెం తిక్క అయిపోతుంది అనమాట.
కర్రీ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మా ఫేవరెట్ అనమాట ఇదైతే. కొంతమందికి అంత తొందరగా నచ్చవు కదా రెసిపీస్, అలాంటి వాళ్ళకు కూడా పెట్టి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ Video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.